Hello everyone, welcome to my channel. So ఈరోజు వీడియోలో ఏంటంటే మనకి ఆర్పిఎఫ్ నోటిఫికేషన్ అనేది చాలా తొందరలోనే ఉందన్నమాట. సో దీనికోసం ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలాంటి బుక్స్ ప్రిపేర్ అవ్వాలి, అంటే సిలబస్ ఏంటి, ఇంకా మనకి ఎప్పుడు ఎగ్జామ్స్ అనేవి స్టార్ట్ అవబోతూ ఉంటాయి, అంటే మనకి నోటిఫికేషన్కి అను ఎగ్జామ్ స్టార్ట్ అవ్వడానికి ఎంత టైం అయి ఉంటుంది, సిలబస్ ఎలా ఉంటుంది, సో ఎలా ప్రిపేర్ అయితే మనం క్రాక్ చేయగలం, ఏ లెవెల్లో ప్రిపేర్ అవ్వాలి, అంటే ఎస్ఐకి ఎంత ప్రిపేర్ అవ్వాలి, కానిస్టేబుల్కి ఎంత ప్రిపేర్ అవ్వాలి, సిలబస్కి రెండు ఒకటే కాదా, అండ్ ఏజ్ లిమిట్ అనేది మనకి పెంచుతారా లేదా, అండ్ ఆ తర్వాత మనకి మెజర్ ఫిజికల్ మెజర్మెంట్స్లో ఏమన్నా తేడాస్ ఉంటాయా, మెడికల్ ఎలా జరుగుతుంది, ఎన్ని వీడియోస్ కూడా మీకైతే ఆర్పిఎఫ్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను అనమాట. So stay tune our channel. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకొని ఉంచుకోండి. ఎందుకంటే ఆర్పిఎఫ్ ఆల్రెడీ నేనైతే కానిస్టేబుల్ అండ్ ఎస్ఐ రెండు కూడా రాశాను. సో రెండు కూడా మిస్ అయ్యి but one or two marks తేడాతోటే complete information అయితే నాకు ఐడియా ఉందన్నమాట. సో నా యొక్క ఎక్స్పీరియన్స్ని కూడా మీతో డెఫినెట్లీ షేర్ చేసుకుంటాను అండ్ మీ యొక్క జర్నీలో నేను హెల్ప్ఫుల్గా అయితే ఉంటాను. ఏమన్నా డౌట్స్ వచ్చినా సరే మీరు కింద అయితే కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ మోర్ ఓవర్ వాటి మీద వీడియోస్ కూడా చేస్తాను అనమాట. సో ఈ ఈరోజు ఏంటి అంటే ఎవరైతే బిలో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్నారో అండ్ ఓబీసీ అండ్ తర్వాత ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే ఇంకొక ప్లస్ త్రీ ఇయర్స్, వీళ్ళు ఎవరైనా ఉంటే కనుక డెఫినెట్లీ మీరైతే ఇక నెక్స్ట్ ఎవరికైతే యూనిఫామ్ జాబ్ వేసుకోవాలి అని మీకు కోరికగా ఉందో వాళ్ళందరూ కూడా ఆర్పిఎఫ్కి అయితే ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే ఇది వచ్చేసరికి మనకి సింగిల్ స్టేజ్ ఎగ్జామ్ అనమాట. ఓన్లీ సిబిటి వన్ మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత physical, medical, then document verification, training, job. So ఇలా అయితే ఉంటుందంట ప్రాసెస్. అంటే మనకి స్టేట్ గవర్నమెంట్ లాగా అంత ప్రాసెస్ అనేది ఉన్నదనమాట. ప్రిలిమ్స్, మెయిన్స్ అని చెప్పి, ప్రిలిమ్స్ అని చెప్పి, అండ్ మధ్యలో మళ్ళీ ఫిజికల్ ఉంటుంది. చాలా తతంగం అయితే ఉంటుంది. అండ్ ఆ తర్వాత మీకు అందరికీ తెలిసిందే రాజకీయాలు కూడా నడుస్తూ ఉంటాయి దాంట్లో, స్టేట్ గవర్నమెంట్ మనకి పోలీస్ రిక్రూట్మెంట్ అంటేనే. సో మనకి ఇది అట్లా కాదనమాట. సెంట్రల్ గవర్నమెంట్ అంటేనే చాలా డెడికేటెడ్గా ఉంటుంది ప్రతి ఒక్క విషయము. సో మనకి తొందరగా క్రాక్ చేయాలి అంటే మాత్రం డెఫినెట్లీ యూనిఫామ్ జాబ్ వేసుకోవాలంటే మాత్రం ఆర్పిఎఫ్కి ట్రై చేయండి. నార్త్ ఇండియన్స్ వాళ్ళైతే ఇలాంటి జాబ్ అవకాశాలని ఎవ్వరు కూడా అయితే మిస్ చేసుకోరనమాట. ఎస్ఎస్సి జీడీ బే జీడీతో పోల్చుకుంటే మనకి Railway ఆర్పిఎఫ్ అనేది చాలా బెటర్, సెక్యూర్ లైఫ్ ఉంటుంది ఉమెన్స్కి అయితే ఇంకా అనమాట. అంటే జనాల మధ్యలోనే మనకి జాబ్ అనేది ఉంటుంది అనమాట. సో ఈరోజు ఏంటంటే మనకి ట్వంటీ ట్వంటీ సిక్స్లో definitely R P F constable and S I recruitment జరగబోతూ ఉంది. ఇయర్లీ నోటిఫికేషన్ కాబట్టి చాలా తక్కువ పోస్టులే వస్తూ ఉంటాయి. దాంట్లో మళ్ళీ ఉమెన్స్కి మెన్స్కి ఇద్దరికి కూడా మళ్ళీ తీస్తారు. వాళ్ళ కట్ ఆఫ్ వేరుగా ఉంటుంది, వీళ్ళ కట్ ఆఫ్ వేరుగా ఉంటుంది. బట్ ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్ ఇస్తూనే ఉంటారు కాబట్టి ఈ twenty twenty six year ending లోపు మనకైతే నోటిఫికేషన్ వస్తుంది. దానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అనేవి ముందుగానే తెలిసి ఉంచుకొని ప్రిపేర్ అవ్వండి. సో అందరికంటే మనకి ఒక పోస్ట్ ముందే ఉండాలి, రిజర్వ్ అయ్యి ఉండాలి అంటే మాత్రం డెఫినెట్లీ మీరైతే ప్రిపేర్ అవ్వాల్సిందే. సో ఏం ప్రిపేర్ అవ్వాలి, అక్కడ సిలబస్ ఏంటో తెలియదు అంటే ప్రీవియస్ ఇయర్స్ చూడండి, దాని మీదకి దీనికి మీకు పెద్ద డిఫరెన్స్ అయితే ఏమీ ఉండదు. Mostly one or two subjects ఏమన్నా యాడ్ చేస్తారేమో అంతేగాని, సో ఉన్నవైతే తీసేయరు. మనకి మ్యాక్సిమం అయితే సిలబస్ చూసుకొని ముందు అవి కంప్లీట్ చేయండి. Then మీకు ఇంకా తర్వాత ఏమైనా యాడ్ చేస్తే అవి కూడా మీ యొక్క సిలబస్లో అయితే చేర్చుకోవచ్చు. సో ఇదనమాట సిలబస్ అంతా ఒక చోట అయితే రాసుకోండి. ట్వంటీ ట్వంటీ ఫోర్ నోటిఫికేషన్లో ఉన్న సిలబస్ మొత్తం కూడా ఒక చోట అయితే రాసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎస్ఐకి కానిస్టేబుల్కి రెండింటికి ఒకటే సిలబస్. కాకపోతే ఏంటంటే మనకి లెవెల్ ఆఫ్ క్వశ్చన్ టఫ్నెస్ అనేది పెరుగుతుంది ఎస్ఐలో కానిస్టేబుల్ మీద పేర్చుకున్నప్పుడు. సో కానిస్టేబుల్కి ఏంటంటే జస్ట్ సింగిల్ లైన్ క్వశ్చన్స్ అనమాట, ఇలా ఉంటుంది. సో ఇప్పుడు ఏం చేస్తారంటే సిలబస్ మొత్తం రాసుకొని ఒకసారి ప్రీవియస్ ఇయర్స్ పేపర్స్ అయితే రెఫర్ చేయండి. ప్రీవియస్ ఇయర్స్ పేపర్స్ అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మీ యొక్క ప్రిపరేషన్లో ఇవి కీ టు సక్సెస్ అనమాట. ఎంత ప్రిపేర్ అవ్వాలి, ఏం ప్రిపేర్ అవ్వాలి, సో ఎంత స్టాండర్డ్లో ప్రిపేర్ అవ్వాలి అనేది మనకి ఈ యొక్క ప్రీవియస్ ఇయర్స్ పేపర్స్ని బట్టి తెలుస్తుంది. సో మరి ఎక్కడ తీసుకోవాలి ఏంటి అంటే, మీరు ఆల్రెడీ కోర్సు కనుక బై చేసుకొని ఉన్నట్లయితే దాంట్లో వాళ్ళు ఇచ్చేవి ప్రిపేర్ అవ్వండి, సరిపోతాయి. బట్ ఇంకా ఎవరన్నా ప్రిపేర్ చేసుకోలేదు అంటే మాత్రం, అంటే కోర్సులో జాయిన్ అవ్వలేదు అంటే మాత్రం డెఫినెట్లీ టెక్స్ట్ బుక్ యాప్లో అయితే తీసుకోండి. నేనైతే అక్కడి నుంచే మాక్ టెస్ట్లు అనేవి రాస్తాను. సో మాక్ టెస్ట్లలో వాళ్ళు ఇయర్లీ పాస్ ప్రో కనుక తీసుకున్నాం అనుకోండి, మనం మాక్ టెస్ట్లు ఫ్రీగా వస్తాయి, ప్రీవియస్ ఇయర్స్ పేపర్స్ వస్తాయి, వాళ్ళు ఇచ్చే నోట్స్ ఫ్రీగా వస్తుంది. మళ్ళీ ఆ తర్వాత ఇంకా ఫ్రీగా మాక్ టెస్ట్లు అనేవి రాసుకోవచ్చు. ఇంకా ఇన్ని బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. నా పాస్కోడ్ ద్వారా జాయిన్ అయినా సరే మీకు వాళ్ళు ఇచ్చే రేటు మీద ఇరవై శాతం అయితే తగ్గుతుంది, ఒకసారి అయితే గుర్తుపెట్టుకోండి. సో ప్రీవియస్ ఇయర్స్ పేపర్స్ అయితే నేను అవే కాకుండా మళ్ళీ ఇవి సబ్ ఇన్స్పెక్టర్ది కిరణ్ పబ్లికేషన్ వాళ్ళదైతే తీసుకున్నాను. మీకు ఎట్లా కనిపిస్తుందో మరి అయితే ఇదిగో కిరణ్ పబ్లికేషన్ వాళ్ళ బుక్ ఇలా అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసరికి నాకు అంతకుముందు జరిగినాయి కదా పేపర్స్ టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్లో ఆ బుక్స్ అనమాట ఇవన్నీ. సో ఇప్పుడు మనకి ప్రజెంట్ రెండు వేల ఇరవై ఐదులో జరిగినాయి కదా ఎగ్జామ్స్, వాటికి సంబంధించిన బుక్స్ కూడా ఆల్రెడీ ఆన్లైన్లోకి వచ్చినాయి. అవన్నీ బుక్స్ అన్నీ కూడా పైన ట్యాగ్ చేస్తాను. స్క్రీన్ మీద మీరు ఇలా ట్యాప్ చేశారనుకోండి, కిందే మీకు స్క్రీన్ పైన కనిపిస్తూ ఉంటుంది చూడు ప్రొడక్ట్స్ అని. ఆ ప్రొడక్ట్లో ఈ యొక్క బుక్స్ లింక్స్ అన్నీ కూడా ఇస్తాను, అక్కడి నుంచి అయితే బై చేసుకోండి. ప్రీవియస్ ఇయర్స్ పేపర్స్ అయితే డెఫినెట్లీ అయితే ఉండాలి. సో ఈ ప్రీవియస్ ఇయర్స్ పేపర్స్ ఉన్న తర్వాత రోజుకు ఒక్క పేపరు, రోజుకు ఒక్క పేపర్, లేకపోతే రెండు రోజులకు ఒక పేపర్ మీకు కుదరలేదు అనుకోండి, బోర్ కొట్టేస్తే పక్కన పెట్టేసేయండి. సో ఒక రోజుకు ఒక పేపరు, ఈరోజు ఒక ఫైవ్ పేపర్స్ దాకా మాక్ టెస్టులు రాసేసి మీ బుక్లో, మళ్ళీ తర్వాత వాటిని అనాలిసిస్ చేసుకోండి. కరెంట్ అఫైర్స్ ఏమన్నా ఉంటే స్కిప్ చేసేయండి, ఎందుకంటే మనకి ఎప్పటికప్పుడు మళ్ళీ అప్డేట్ అవుతూ ఉంటాయి కాబట్టి కరెంట్ అఫైర్స్ వరకు తీసేసి మిగతా వాటిని చూసుకోండి.
చూసుకొని ఏమైనా మనకి స్టాండర్డ్ క్వశ్చన్స్ ఉంటాయి కదా, జీకే క్వశ్చన్స్ సంథింగ్, ఇప్పుడు జాగ్రఫీ కానీ హిస్టరీ కానీ ఇవి బ్యాటిల్స్ ఇవి జరుగుతూ ఉంటాయి కదా హిస్టరీలో. మళ్ళీ ఆ తర్వాత modern Indian history most important. So ఇలాంటి క్వశ్చన్స్ ఏమన్నా వస్తే ఆ క్వశ్చన్ రాసుకోవటం, ఆ క్వశ్చన్ కింద మరి రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది అనమాట. సో అవన్నీ కూడా రాసుకోవటం, అలాగైతే మీరు ప్రిపేర్ అవ్వండి బెస్ట్. సో ఆ తర్వాత మీరు మాక్ టెస్ట్లు ఇవ్వడానికి కానీ లేకపోతే సిలబస్లో ఇంకేమన్నా కొత్త టాపిక్స్ ఉంటే నేర్చుకోవడానికి కానీ ట్రై చేయండి. సో కొత్త టాపిక్స్ నేర్చుకునేటప్పుడు మీకు యూట్యూబ్లో చాలా ఫ్రీ క్లాసెస్ అయితే ఉంటాయన్నమాట. మీరు అక్కడి నుంచో వెళ్ళి బై చేసుకొని లేకపోతే ఎక్కడ కోచింగ్ సెంటర్లో కూర్చొని చేయాల్సిన అవసరం అయితే లేదు. డెడికేటెడ్గా కూర్చుకుంటే ఫ్రీ క్లాసెస్ అయినా సరిపోతాయి. సో చందన్ లాజిక్స్ సార్వి కొన్ని రీజనింగ్కి సంబంధించి అర్థమెటిక్కి సంబంధించి కొన్ని టాపిక్స్ అయితే బాగుంటాయి అన్నమాట. సో ఎనాలజీ కానీ సిలాయిజం కానీ ఇలాగ కొన్ని టాపిక్స్ అయితే ట్రిక్స్ అనేవి చెప్తారు రీజనింగ్లో, వాటి వల్ల మనకి ఈజీగా వస్తాయి. బ్లడ్ రిలేషన్స్ కానీ బాగుంటాయి అవి. సో వాటి వల్ల ఏంటంటే మనకి అక్కడ క్వశ్చన్స్ అనేవి టూ త్రీ క్వశ్చన్స్ ఎక్కువ వస్తుంటాయి, మనకేమో టైం టేకింగ్ ప్రాసెస్ మనం అంతటా మనం చేస్తే. బట్ ఇలాంటి లాజిక్స్ కనుక తెలుసుకుంటే కనుక ఈజీగా సాల్వ్ చేయొచ్చు, మార్క్స్ మంచిగా స్కోర్ చేసుకోవచ్చు అనమాట. సో అలాంటివి ఫ్రీ క్లాసెస్ అనమాట. సిలబస్ మొత్తం రాసుకున్నామా, ప్రీవియస్ ఇయర్స్ పేపర్స్ చూసామా, అండ్ ఆ తర్వాత సిలబస్లో మనకి ఏమేమి కవర్ అవ్వలేదు, నాకు ఏది టఫ్గా ఉంది అనే దాని గురించి చూసామా, యూట్యూబ్లో క్లాసెస్ చూసి ఒక నోట్బుక్ పెట్టి రాసుకున్నామా. సో ఈ విధంగా ఫాలో అవ్వండి. అంటే సిలబస్ మొత్తం అయిపోయిన తర్వాత డైలీ ఒక మాక్ టెస్ట్ ఇవ్వండి, మళ్ళీ తర్వాత అనాలిసిస్ అయితే చేయండి. డైలీ అనాలిసిస్ చేయకపోయినా సరే ఒక ఫైవ్ మాక్ టెస్ట్లు అట్లా రాసేసి మళ్ళీ ఆ తర్వాత వాటిని అనాలిసిస్ అయితే చేసుకోండి. స్టాండర్డ్ క్వశ్చన్స్ ఏమైనా ఉంటే మళ్ళీ సపరేట్గా ఒక బుక్ పెట్టి రాసుకోండి. ఈ విధంగా ప్రిపేర్ అయ్యి చూడండి. డెఫినెట్లీ నెక్స్ట్ నోటిఫికేషన్లో మనది ఒక పోస్ట్ ఉంటుంది. సో ఇదనమాట విషయం. ఈ యొక్క కరెంట్ పబ్లికేషన్ బుక్స్ అన్నీ కూడా నేనైతే లింక్స్ అయితే ఇస్తాను, మొత్తం అయితే కొనుక్కోండి. నా దగ్గర ఇది ఆర్పిఎఫ్ ఎస్ఐ బుక్ ఉంది, కానిస్టేబుల్ బుక్ ఉంది. కానిస్టేబుల్ బుక్ ఆ ఇంట్లోనే ఇంట్లో ఎక్కడో పెట్టాను, తీసుకురాలేదు. సో ఈ బుక్ ఉంది కదా అని చెప్పి ఇదైతే చూపిస్తా ఉన్నాను. ఈ బుక్ అయితే తీసుకోండి, బాగుంటుంది. సో వీటిలోనే నేను సబ్ ఇన్స్పెక్టర్ది ప్రీవియస్ ఇయర్స్ పేపర్స్ తీసుకున్నాను. ఆ తర్వాత మాక్ టెస్ట్లకి ఇవ్వడానికి కూడా సాల్వ్డ్ పేపర్స్ టెస్ట్లు కూడా తీసుకున్నాను. వీళ్ళయే ఉన్నాయన్నమాట మొత్తం, ఎందుకంటే బాగా అర్థమవుతాయి వీళ్ళవి జెన్యూన్ క్వశ్చన్స్ మొత్తం కూడా previous years papers as it is దించుతారు. సో ఈ వన్ ఆర్ టూ మిస్టేక్స్ అనేవి ఏ బుక్లో అయినా సరే సహజం. సో అలాంటి బ్లండర్ మిస్టేక్స్ పట్టించుకోకుండా ప్రిపేర్ అవ్వండి. అందరికీ కూడా all the best. Next notification definitely అయితే ఉందన్నమాట. అందులో మనకు ఒక పోస్ట్ ఉండాలంటే మాత్రం ఈ విధంగా ప్రిపేర్ అవ్వండి. Thank you so much.